మన ప్రాంతం మన వార్తలు మీ Lashkar SCB news లో. Lashkar SCB news లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ముందుగానే హెచ్చరించిన ప్రకారం కంటోన్మెంట్ బోర్డు పరిధిలో కూల్చివేతలను బోర్డు అధికారులు మొదలుపెట్టారు. ఎవరూ ఊహించని విధంగా ఉదయాన్నే బాంటియా గార్డెన్ గోదాం అధికారులు కొరడా జులిపించారు. అక్రమంగా బీ త్రీ ల్యాండ్లో వెలిసిన కట్టడాలను నేలమట్టం చేస్తున్నారు. ఉదయాన్నే మోహరించిన cantonment board action team court నుంచి వచ్చిన ఆర్డర్తో బాంటియా గార్డెన్ అక్రమ గోదాంలో కూల్చివేతలు చేపట్టి ఫంక్షన్ హాల్ యాజమాన్యాలకు షాక్ ఇచ్చారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలోని బంగ్లా నెంబర్ రెండు వందల ఏడులో సరేందర్ బాంటియాకు సంబంధించిన నిర్మాణంతో పాటు పలు సామగ్రి కోసం గోదాంను నిర్మించనున్నారు.
ఓకే.
బంగ్లా ల్యాండ్లో ఎటువంటి కట్టడాలు నిర్మించవద్దని రూలున్నా ఆ రూల్ను తుంగలో తొక్కి నిర్మాణాలు చేపట్టడంతో పాటు కంటోన్మెంట్ బోర్డు నుంచి నోటీసులు అందడంతో ఇక కోర్టుకు వెళ్లి ప్రస్తుతానికి స్టే తెచ్చి నడిపించేస్తున్నారు. గత సీఓ మధుకర్ నాయక్ ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకోగా నూతన సీఓ అరవింద్ కుమార్ ఇక ఈ విషయంలో ఇప్పటికే పబ్లిక్ నోటీసులు జారీ చేసి అందరికీ జలకిచ్చారు. ఈ తరుణంలో కోర్టులో ఉన్న ఆర్డర్ను వెకెంట్ చేయించి ఈ రోజు ఉదయాన్నే బాంటియా యాజమాన్యంకు ఝలకిచ్చారు. మళ్లీ సమయం ఇస్తే ఇక కథ మారేలా మొదటికి వచ్చే అవకాశం ఉండడంతో బోర్డు నుంచి ఇంజనీర్లతో కలిసి యాక్షన్ టీం రంగంలోకి దిగింది. ఉదయాన్నే మోహరించి డెమాలిషన్ స్టాప్ గోదాంలో వారి సామగ్రిని మొత్తంగా ఖాళీ చేయించడంతో పాటు వారు ముందుకు రాని తరుణంలో గోదాంలోని కార్లు, ఫర్నిచర్ను బోర్డు సిబ్బంది బయటకు తీశారు. ఓవైపు కూల్చివేతలు కొనసాగుతుండగా మరోవైపు గోదాంను పూర్తిగా ఖాళీ చేయించి బోర్డు అధికారులు తమ ఆధీనంలోకి తీసుకున్నారు. కూల్చివేతలో కంటోన్మెంట్ బోర్డు అధికారులు, ఇంజనీర్లు, బోర్డు సిబ్బంది పాల్గొన్నారు.
అటు పెట్టు, అటు పెట్టు. అన్నా ఒక ఒక పది నిమిషాలు మన పెట్టిన మెటీరియల్ అంతా పెట్టని.
బాబు విశ్వనాథ్ ఇంకా జర దూరం ఉండు విశ్వనాథ్.
జీవన్ పోడు
हेलो, अपने दूसरा गाड़ी रेडी रखो, दूसरा गाड़ी लेके।
దగ్గర తీసుకో, ఇట్లా దగ్గర తీసుకో.
విషయం బయటికి రాకుండా ఉదయాన్నే బోర్డు యంత్రాంగం మొత్తంగా చేరుకోవడంతో యాజమాన్యం షాక్ అవ్వగా, ఇక వీకెండ్లో ఇలానే చర్యలు ఉంటాయంటూ ఫంక్షన్ హాల్స్ యాజమాన్యాలకు జలకిచ్చినట్లుగా ఉంది బోర్డు అధికారుల యాక్షన్ ప్లాన్.
హలో, ఓకే, ఒక పది నిమిషాలు ఇప్పుడు వచ్చేసిన. రైట్, ఇంకా అంటే ఇప్పుడు
ड्यूटी नहीं आज पर पाँच बजे.
మన ప్రాంతం మన వార్తలు మీ Lashkar S C B న్యూస్లో మరింత వేగవంతంగా ఏ రోజుకా రోజు వార్తా ప్రసారాలు. సికింద్రాబాద్, సనత్ నగర్ కంటోన్మెంట్ ప్రాంతాల్లో జరిగే వార్తలను ఎప్పటికప్పుడు వీక్షించండి. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? లేకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.